ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద.
హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ దేవాలయం గురించి తెలుసు? ఎంతమంది ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నారు? అదేనండి మన పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి, అంటే పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎంత అంటే అందంగా ఉంటుందంటే ఆ టెంపుల్ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అడవి మధ్యలో కొండల మీద స్వామివారైతే మనకి వెలిసారండి. నిజంగా ఆదిలక్ష్మి అమ్మవారితో సహా స్వామివారు అక్కడ వెలిసారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో అయితే పెంచలకోనలో స్వామివారు వెలిసారండి. అది చెంచులక్ష్మి అమ్మవారితో సహా స్వామివారు వెలిసారు. అందుకనే పెనుశీల అని చెప్పేసి అంటారనమాట. ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే ఈ ఆలయ నిర్మాణం జరిగిందండి. చెంచురాజుకు నరసింహస్వామి వారు ఎదురు కట్నం వల్ల ఇచ్చి చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం అయితే చేసుకున్నారనమాట. అందుకనే ఆదిలక్ష్మి అమ్మవారు స్వామివారి గుడికి దూరంగా వెలిసారని చెప్పేసి చెప్పుకుంటారండి. ఈ ఆలయం అనేది దట్టమైన అడవుల మధ్యనైతే ఉందండి, కొండ మీద. కొండ కూడా చూడడానికి మనం అచ్చం నరసింహస్వామి ఆకారంలోనే ఉంటుందండి.
ఈ ఆలయంలో
అయితే స్వామివారిని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకునే విధంగా నిర్మించారండి. స్వామివారు లోపల బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ స్వామివారిని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అయితే దర్శనం. సాంప్రదాయ దుస్తుల్లో వచ్చిన వారికి మాత్రం హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే గర్భాలయంలోకి ప్రవేశం అయితే చేస్తారండి. గర్భగుడిలో స్వామివారిని మనము చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ గుడికి వెళ్ళే దారి అరణ్య మార్గంలో ఉంది కాబట్టి మనం వెళ్ళేటప్పుడు నెమళ్ళు సౌండ్లు ఇంకా చాలా మనోహరంగా అయితే వినిపిస్తాయండి. మాకైతే నెమళ్ళు అరుస్తున్నట్టు చాలా అంటే చాలా మృదు మధురంగా చాలా బాగా వినిపించింది అనమాట. నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమే అయినట్టు అనిపించింది అనమాట. నిజంగా ఆ ఫీలింగ్ అయితే మేము అసలు మరవలేనిదనమాట. ఇక్కడికి వెళ్ళాక చాలా మంది స్వామివారి దర్శనానికి వచ్చిన వాళ్ళు కోలాటంలో అయితే పాల్గొ బృందం వారితో అయితే కలిసి చాలా మంది భక్తులు అయితే నృత్యం అయితే చేశారండి.
భక్తులు కోలాట
నరసింహస్వామికి గర్భగుడికి ఎదురుగానే ఆంజనేయ స్వామి వెలిసారనమాట. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి వారికి కుంకుమ పూజ చేయించిన, ఆకు పూజ చేయించిన చాలా మంచిదని ఇక్కడ భక్తుల విశ్వాసానికి.
ఈ క్షేత్రానికి
వెంకటేశ్వర స్వామి అయితే క్షేత్రపాలకులుగా ఉన్నారండి. సో వెంకటేశ్వర స్వామి ఎద్దు అయితే నిత్యం స్వామివారి నరసింహస్వామి వారి గుడి చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ భక్తులు ఏదైనా ప్రసాదం పెడితే అది ఆగ ఆరగిస్తుంది. ఎవరిని అయితే తరి ఇబ్బంది అయితే పెట్టడం లేదు.
ఇక్కడ నరసింహస్వామి
స్వామి వారిని భార్యాభర్తలు ఇద్దరి మధ్యన కలహాలు ఉన్నా, గొడవలు జరుగుతున్నా వెళ్ళి కలిసి ఇద్దరు కలిసి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది.
భార్యాభర్తల మధ్య విభేదాలు పోతాయి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చాలామంది మాకు చెప్పారనమాట. అంతేకాదు ఆదిలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర చెట్టు అయితే ఉందండి, ముడుపులు కట్టే చెట్టు. అక్కడ ముడుపు కట్టిన వారికి సంతానం లేని వారికి అయితే సంతానం అయితే కలుగుతుందంట ముడుపు కట్టి దీపం వెలిగిస్తే. ఇంకా పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ముడుపు కట్టి దీపం వెలిగిస్తే పెళ్ళి అయితే జరుగుతుందంటండి. మాకైతే ఆల్రెడీ బుజ్జి తండ్రి ఉన్నాడు కాబట్టి మేమైతే ఏ ముడుపు కట్టలేదు, ఇంకా దీపం వెలిగించలేదు. హారతి కర్పూరం అయితే వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టుకొని స్వామివారిని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని మేమైతే ఆ చెట్టుని దర్శనం చేసుకొని అయితే రావడం అయితే జరిగింది. మేమైతే శనివారం నైట్ పెంచలకోన వెళ్ళడం జరిగిందండి. అలాగే స్వామివారి ఆ రోజు నైటే మేము స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. శనివారం నైట్ మేమైతే అక్కడే నిద్ర చేసామన్నమాట. ఎవరైనా పెంచలకోన దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నెల్లూరు నుంచి అయినా దర్శనం చేసుకోవచ్చు, లేదా తిరుపతి నుంచి వచ్చే వాళ్ళైనా సరే మెయిన్ రాపూర్ వెళ్ళాలన్నమాట. రాపూర్ వెళ్ళాక రాపూర్లో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు అయితే పెంచలకోన బస్సులు అయితే ఉంటాయండి. కన్ఫామ్గా స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి దర్శనం
నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చారిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధరా.